program.
ఈ ఎపిసోడ్ చూస్తూ ఉండగానే మీ జీవితాల్లో ఉన్న పాపపు, శాపపు, రోగపు కట్లు తెగిపోవడం నేను చూస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీలో అనేకులకు గొప్ప విడుదలను కలగజేస్తూ ఉన్నాడు.
ప్రతి మంగళవారం మరియు ప్రతి శనివారం మా ఈ లైవ్ ప్రోగ్రాం యూట్యూబ్ మరియు ఫేస్బుక్లలో ప్రసారం చేయబడును. తప్పక ప్రతి లైవ్ ను వీక్షించండి. ఈ లైవ్ కార్యక్రమం ద్వారా అనేకులు దీవించబడుచున్నారు, ఆత్మీయంగా బలపరచబడుచున్నారు. దీని ద్వారా ప్రజలు స్వస్థత, విడుదల, అద్భుత ఆశ్చర్య కార్యములను అనుభవిస్తున్నారు. దైవజనులు ఇచ్చే శక్తివంతమైన వర్తమానముల ద్వారా అనేక జీవితములు కట్టబడుచున్నాయి, ఆదరించబడుచున్నాయి.
బంధించబడి ఉన్నారేమో. సంఘం అత్యాసక్తితో ప్రార్థించినట్టే నీవు నీ భర్త విడుదల కొరకు, నీ భార్య విడుదల కొరకు, నీ బిడ్డల విడుదల కొరకు, నీ కుటుంబీకుల విడుదల కొరకు వారి యొక్క పాపపు, శాపపు, రోగపు బంధకాలు తెగిపోవాలి అని నువ్వు అత్యాసక్తి
ఈ దీవెనలు పొందుకొనుటకు ఈ లైవ్ కార్యక్రమములలో తప్పక పాల్గొనండి. దైవ వర్తమానికులు బ్రదర్ అభిషేక్ గారు కృపావరములు కలిగిన దేవుని చేతిలో బహుబలముగా వాడబడుచున్న యవ్వన దైవజనులు. సహోదరి జెన్నీ బ్యూలా అమ్మగారు ఆత్మవరములతో దేవుని చేతిలో శక్తివంతముగా వాడబడుచున్న దైవజనురాలు. ఈ లైవ్ కార్యక్రమములలో మిమ్మను నడిపించెదరు. వీరు ప్రార్థించుచుండగా రోగులు స్వస్థపడుచున్నారు. దెయ్యపు శక్తుల చేత పీడించబడువారు విడుదల పొందుచున్నారు. ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు జరుగుచున్నవి. మా YouTube I D F H S M Abhishek T V, Facebook I D Jenny Beulah Ganji. ఈ లైవ్ ప్రోగ్రామ్స్ ను లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పక వీక్షించండి. ప్రార్థనా అవసరతల కొరకు సంప్రదించండి. Nine eight four nine two nine two zero six three, double seven three double zero six double zero four three and nine four nine double four one five one eight seven. Brother Abhishek గారు మరియు సహోదరి జెన్నీ బ్యూలా గారు ఈ లైవ్ కార్యక్రమంలో మిమ్మను నడిపించెదరు. పవర్ టవర్ మినిస్ట్రీస్ నిర్వహించే ప్రోబటిక్ మరియు కుటుంబ విడుదల ప్రత్యేక లైవ్ ప్రోగ్రామ్.
ఈ ఎపిసోడ్ చూస్తూ ఉండగానే మీ జీవితాల్లో ఉన్న పాపపు, శాపపు, రోగపు కట్లు తెగిపోవడం నేను చూస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీలో అనేకులకు గొప్ప విడుదలను కలగజేస్తూ ఉన్నాడు.
Praise the Lord. ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క ఉన్నతమైన నామములో మరొక రాత్రి మనము ఈ మిరాకల్ నైట్ ప్రాఫెటిక్ కార్యక్రమంలో పాల్గొనడానికి కృపనిచ్చిన దేవాది దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ, ఆయనకే సమస్త మహిమ ఘనత ప్రభావాలను ఆరోపిస్తూ, ఈ లైవ్ ప్రారంభంలోనే సిద్ధపడి వచ్చిన మిమ్మల్ని అందరిని బట్టి ప్రభుని స్తుతిస్తూ సంతోషిస్తూ మీకు మా ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి లైవ్లో ఒక గొప్ప ఎక్స్పెక్టేషన్తో మనం ప్రవేశిద్దాం. గొప్ప దేవుణ్ణి కలిగిన మనము గొప్ప వాటిని ఆశిస్తూ, గొప్ప వాటిని ఎదురు చూస్తూ, గొప్ప కార్యములు చేయమని ఆయనకు మొర్ర పెడదాం. ప్రార్థనాపూర్వకంగా ఈ లైవ్లో ప్రవేశిద్దాం. ముందుగా వచ్చిన మిమ్మల్ని దేవుడు దీవించి బలపరిచి, ఆశగున్న మీ ప్రాణాలను తృప్తిపరిచి మీ జీవితంలో ఆయన అనేక అద్భుత కార్యములు చేయునుగాక. ముందుగా వచ్చిన మీరు లైక్ ఇవ్వండి. కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన బంధుమిత్రులకు, స్నేహితులకు, అవసరతల్లో ఉన్న వారికి షేర్ చేయండి. వాట్సప్ గ్రూపుల్లో, అలాగే వాట్సప్ స్టేటస్లో ఈ లైవ్ను మీరు షేర్ చేయడం ద్వారా అనేకులకు ఈ దీవెనను పంచిపెట్టువారుగా దేవుని చేతిలో మీరు ఒక పాత్రగా వాడబడగలరు. ప్రియ దేవుని బిడ్డలారా, రాత్రి మీ దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మార్చబోతూ ఉన్నాడు. చాలా దినాల నుంచి ఎదురు చూస్తున్న మీ కార్యాల నెరవేర్పును మీరు అతి కొద్ది దినాల్లో చూడబోతూ ఉన్నారు. నిరీక్షణతో ఈ లైవ్లో పాల్గొండి. దేవుడు కార్యం జరిగించున్నట్లు ఆయన్ని ప్రార్థిద్దాము, స్తుతిద్దాము. ఈ లైవ్ లోనికి ఆయన ఆహ్వానిస్తూ మనము దేవుని సన్నిధిలో ప్రవేశిద్దాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడ్డ ఈ మంచి రాత్రికాల సమయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. ఇప్పటికే లైవ్కి నీ బిడ్డలను తీసుకొచ్చిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. గడిచిన లైవ్ కార్యక్రమాలలో మీరు చేసిన ప్రతి అద్భుత ఆశ్చర్య కార్యాలను బట్టి నీకు స్తోత్రాలు, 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 కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయములో తండ్రి, ఈ లైవ్ కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈ లైవ్ కార్యక్రమానికి ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరు అధ్యక్షత వహించండి. యేసయ్యా, మిమ్మల్ని ఈ లైవ్ కార్యక్రమంలోనికి ఆహ్వానిస్తూ నీ ప్రజలతో మీరు మాట్లాడి నీ వాక్కును పంపి వారి జీవితాలను, కుటుంబాలను, పరిస్థితులను బాగు చేసి నీ వాక్యపు వెలుగులో ఉన్న ఆశీర్వాదంలోకి, విడుదలలోనికి నడపండి. మీరు సూటిగా ప్రతి ఒక్కరితో మాట్లాడి బలపరచండి, ఆదరించండి, ధైర్యపరచండి. పరిశుద్ధాత్మ దైవమా, మిమ్మల్ని లైవ్లోనికి ఆహ్వానిస్తూ ఉన్నాము. ఆరంభము నుంచి ముగింపు వరకు మీరు మాకు కూడా ఉండి దర్శించమని, బలపరచమని, మీరే మమ్మల్ని నడిపించమని మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రాత్రి తండ్రి నామం మహిమపరచబడినట్లు, యేసు నామం ఘనపరచబడినట్లు పరిశుద్ధాత్ముడా నీతో కలిసి ఈ లైవ్ లో నేను కూడా ప్రవేశించి ముందుకు కొనసాగాలని ఆశపడుతున్నాను. మీతో కలిసి దేవుని నామాన్ని మహిమపరచాలని మిమ్మల్ని ఈ లైవ్ లోనికి వీక్షిస్తున్న ప్రజల జీవితాల్లోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసు క్రీస్తు శక్తివంతమైన నామములో త్రియేక దేవుని సాన్నిధ్యం బలంగా దిగి వచ్చునుగాక.
లైవ్ లో ప్రవేశించిన ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మ చేత తాకబడుదురుగాక, నింపబడుదురుగాక, దర్శించబడుదురుగాక, బలపరచబడుదురుగాక, ఆదరించబడుదురుగాక, నిరీక్షణతో నింపబడుదురుగాక. లైవ్ లో ప్రవేశించిన ప్రవేశించబోతున్న ప్రతి ఒక్కరూ ఆత్మ, ప్రాణం, దేహములో, కుటుంబాల్లో, పరిస్థితుల్లో ఒక మార్పును చూచుదురుగాక, ఒక విడుదలను అనుభవించుదురుగాక, కట్లు తెగిపోవునుగాక, బంధకాలు ఊడిపోవునుగాక. దేవుని శక్తివంతమైన కార్యాలు ప్రజల జీవితాల్లో ఈ లైవ్ ద్వారా ఈ రాత్రి జరుగునుగాక. తండ్రి, మీరే తోడయ్యుండి నడపండి. యేసయ్యా, మీరే ఈ రాత్రి మమ్మల్ని దర్శించండి, కృప చూపండి. పరిశుద్ధాత్ముడా, ఈ రాత్రిని మీ చేతులకి ఈ మిరాకల్ నైట్ ప్రాఫెటిక్ లైవ్ అప్పగిస్తున్నాను, లీడ్ చెయ్యండి. ఎన్ని బిడ్డలు ఎన్నో ఆశలతో, అపేక్షలతో, ఎన్నో అవసరాల అక్కర్లతో ఈ లైవ్ లోనికి వస్తున్నారు తండ్రి. వారందరినీ దర్శించండి, వారందరినీ దర్శించండి, వారందరినీ దర్శించండి. ఈ రాత్రి లైవ్ లో ప్రవేశించిన ప్రతి ఒక్కరికి గొప్ప విడుదలను ఇవ్వండి, గొప్ప విడుదలను ఇవ్వండి. ప్రతి కుటుంబంలో ఉన్న పాపపు కట్లు తెగిపోవునుగాక యేసు నామములో. ప్రతి కుటుంబంలో పనిచేస్తున్న శాపపు కట్లు తెగిపోవునుగాక యేసు నామములో. శాపపు కాడి విర్రగొట్టబడునుగాక యేసు నామములో, యేసు రక్తములో. ప్రతి ఒక్కరిని ఆయా సమస్యలతో డిస్టర్బ్ చేసి కృంగదీస్తున్న ప్రతి స్పిరిట్ ని, అవిశ్వాసపు ఆత్మని, టెన్షన్స్ ని యేసు నామములో తొలగిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. ఈ లైవ్ లో పాల్గొన్న పాల్గొనబోతున్న ప్రతి ఒక్కరిపై, వారి గృహాలపై, వారు వీక్షిస్తున్న టీవీలపై, సెల్ ఫోన్లపై యేసు రక్తం చల్లిస్తూ ఉన్నాను. లైవ్ లో ప్రవేశించిన ప్రతి ఒక్కరిపై పరిశుద్ధాత్మ శక్తి దిగునుగాక. ఈ లైవ్ ప్రసారం చేయబడుతున్న ఈ స్థలంపై యేసు రక్తం చల్లిస్తున్నాను. మౌత్ పీస్ పై యేసు రక్తం చల్లిస్తున్నాను. లైటింగ్ పై యేసు రక్తం చల్లిస్తున్నాను. ప్రభువా నీకు స్తోత్రాలు. ఇక్కడ లైవ్ కు ఉపయోగింపబడుతున్న ప్రతి అయ్యా ఇన్స్ట్రుమెంట్ ని మీ చేతుల్లో పెడుతూ వాటిపై యేసు రక్తం చల్లిస్తున్నాను. డిస్టర్బ్ చేసే స్పిరిట్స్ యేసు నామములో బంధించి గద్దిస్తున్నాను, తొలగిపో. వైఫై పై, కరెంటు పై, నెట్వర్క్ పై యేసు రక్తం చల్లిస్తున్నాను.
తండ్రి మీరు తోడై ఉండండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీ ఆత్మ నడిపింపుకు అప్పగిస్తున్నాను. ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ ప్రజలు తండ్రి లైవ్ లో కొనసాగునట్లు మీరు దర్శించండి. నీ చిత్తం ఏర్పాట్లో ఉన్న వారిని తోడ్కొని రండి. మీ చిత్తములో ఈ దినం దర్శించబడాలని, స్వస్థపడాలని, విడుదల పొందాలని, ఆదరించబడాలని, పరిశుద్ధాత్మతో నింపబడాలని, అభిషేకించబడాలని, అద్భుతాలను పొందుకోవాలని మీరెంతమంది విషయంలో నిర్ణయించి ఉన్నారో వారిలో ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా అందరినీ లైన్కి తీసుకురండి. అకస్మాత్తుగా అనేకులు ఈ లైవ్ను చూచి పరుగులెత్తుకొని వచ్చి తండ్రి ఈ లైవ్ లో స్థిరపడి కడ వరకు కొనసాగే కృపనివ్వండి. మీకు వందనాలు, వందనాలు. యవనస్తులను దర్శించండి తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభువా. రోగులను దర్శించండి అయ్యా. బంధించబడిన వారికి విడుదలనిచ్చే ప్రభువా క్రియ చెయ్యండి తండ్రి. ఈ ప్రజల చింతను, విచారాన్ని కొట్టివేయండి. హృదయంలో వేదనలు తొలగించి ప్రభువా హృదయ భారాల నుంచి, దుఃఖం నుంచి విడిపించి నిరీక్షణతో నింపండి. సందేహ మనస్సును చేంజ్ చేసి విశ్వాసపు ఆత్మతో ప్రతి ఒక్కరిని నింపండి. నెమ్మదినివ్వండి. నువ్వు కార్యం చేస్తావనే ఒక నమ్మిక, విశ్వాసం ప్రతి ఒక్కరిలో బలంగా క్రియ చేయండి. ఈ లైవ్ లో ప్రవేశించిన ప్రియ దేవుని బిడ్డలారా, మీరున్న స్థలాల పైకి దేవుని ఆత్మ బలంగా దిగి వస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి మీపై కుమ్మరించబడుతూ ఉంది. కొన్ని గృహాల్లో ఉన్న చీకటి తొలగిపోతూ ఉంది. పరిశుద్ధాత్మ శక్తి దిగుతూ ఉంది. దేవుని వెలుగు అనేక గృహాలపై, అనేక వ్యక్తులపై ప్రకాశించడం నేను చూస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు క్రిందకి మనం అందరం వచ్చేసాం. మీరు ఈ దినము ఏ విషయమైతే ప్రార్థనలో గడిపి వచ్చారో ఈ రాత్రి ఆ కార్యం చెయ్యబోతూ ఉన్నాడు ప్రభు. కనుక వచ్చిన వారు ఒక్కరు కూడా వెనక్కి వెళ్లకుండా చివరి వరకు ఎదురు చూడండి, ఎదురు చూడండి, కనిపెట్టండి, ప్రార్థిస్తూ ఏకీభవించండి. ప్రభు మీతో మాట్లాడే సమయం ఇది. ఆయన మిమ్మల్ని దర్శించే సమయం ఇది. ఆయన మిమ్మల్ని తాకి స్వస్థపరిచే సమయం ఇది. ఆయన మీ కొరకు గొప్ప కార్యాలు చేసే సమయం ఇది. ఎవరు నిర్లక్ష్యంతో వెనక్కి వెళ్ళొద్దు.